పూర్తిగా కట్టాలంటే కష్టం ఆర్థికంగా.
హ్మ్. హ్మ్.
ఆ ఇంకోటి అడగడానికి మనకి భయం, ఈ బయట మనం సంపాదించుకున్న వాటితో చేయడం.
అవును.
ఈవెన్ దీపాలు మందు సామాన్లు పెట్టుకోవడం, లేకపోతే సెలవులప్పుడు ఏదన్నా రోడ్డు మీదనే ఈ బొమ్మలు ఉంటాయి కదా, పింగాణి బొమ్మలు పెట్టి అమ్మడం, ఇట్లాంటి ఏదో ఒకటి చేసి సంథింగ్ ఏదో ఒకటి సంపాదించడం, ఆ డబ్బులతో కొంత వెసులుబాటు కల్పించుకునేటటువంటి పని చేసుకునేవాడు ఆ రోజులు.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
నాలాంటి చేసుకున్నాం, చేసుకున్న వాళ్ళ పరిస్థితి చదువులు మానేసి వెళ్ళిపోయారు.
అవును. హ్మ్. అదే గదా!
ఇలాగ నాకేంటి ఒక డిగ్రీ అన్న చేతిలో ఉండాలి మనం అనేటటువంటి కసి కొద్దీ చేశాం కాబట్టి నిలబడ్డాం.
అవును.
అనేక మంది చదువులు మానేశారు.
హ్మ్. అవును.
డబ్బులు కట్టగలిగిన బంధువుల కుటుంబాల్లో పిల్లలు చదివారు, కట్టలేని కుటుంబాల్లో పిల్లలు చదువు మానేశారు.
హ్మ్.
నాలాంటి వాళ్ళు ఎంత స్ట్రగుల్ చేస్తే చదువు అయ్యింది.
హ్మ్. అంతే గదా! హ్మ్.
ఇవాళ రోజు ఆ రోజుల్లో ఇంటర్మీడియట్ దశలో నాకు బాగా గుర్తు, టెన్త్ నుంచి ఇంటర్మీడియట్కి ఆడపిల్లల్లో ఎయిటీ పర్సెంట్ మానేసేవాడు, ఇంటర్కి వచ్చేవాళ్ళు కాదు ఆడపిల్లలు.
హ్మ్. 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 హ్మ్.
మగపిల్లల్లో యాభై శాతం మంది ఆగిపోయేవాళ్ళు. ఎందుకు? ఫీజు కట్టలేక.
హ్మ్. కట్టలేక. అవును. హ్మ్.
మన చుట్టూ ఉన్న ఇళ్లలోనే చూసింది.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత డిగ్రీ దగ్గరకు వచ్చేటప్పటికే ఆడపిల్లలు ఈ ఇంటర్మీడియట్ అమ్మాయిలు ఫెయిల్ అయ్యారంటే మానేస్తారు, వాళ్ళ పెళ్లి చేసి పంపించేస్తారు.
హ్మ్.
ఇంటర్మీడియట్లో ఫెయిల్యూర్ వాళ్ళ జీవితంలో సక్సెస్ అనమాట. వాళ్ళకి పెళ్లి చేసి ఒక బహుమతి ఇస్తారు మొగుడిని, అటు వెళ్ళిపోద్ది.
హ్మ్. హ్మ్.
ఇక డిగ్రీలో చాలామంది డ్రాప్ అవుట్లు, first year drop out, second year drop out ఇట్లుండే.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును.
ఎందుకని ఫీజులు అనేటటువంటిది ఇది గవర్నమెంట్ కాలేజీల్లో అట్లాంటిది.
హ్మ్.
అట్లాంటిది ఇవాళ ఫీజు రియంబర్స్మెంట్ వల్ల కార్పొరేట్ ఎడ్యుకేషన్ వాళ్ళ చేతికి వచ్చింది. రాజశేఖర్ రెడ్డి వల్ల పేదలు, అంతకుముందేంటి పై చదువులు అంటే కేవలం ధనవంతులు మాత్రమే చదువుకోదగ్గేది, ధనవంతులు.
అవును. అ హ్మ్. హ్మ్.